హాయ్ అండి, welcome to Krishnaveni Sripuram channel. నేను మీ కృష్ణవేణి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు రెసిపీ మినప వడలండి. మినప వడల్ని పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో టిప్స్తో సహా ఉన్నటువంటి ఈ వీడియోను చూద్దాం రండి. ఫస్ట్ ఒక బౌల్లోకి మినపప్పును వేసేసుకుని వాటర్ అనేది సఫిషియెంట్గా యాడ్ చేసుకోవాలండి. ఎందుకంటే అవి నానిన తర్వాత కాస్త ఉబ్బుతాయి కాబట్టి వాటర్ని వేసుకున్న తర్వాత వీటిని కనీసం అంటే ఆరు గంటల సేపు అయినా నానబెట్టుకోవాలండి. నేనైతే మార్నింగ్ టైంలో టిఫిన్ కోసం అయితే నైట్ టైం నానబెట్టుకోండి, బాగుంటుంది. పిండి అనేది కూడా చాలా బాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను నైట్ టైము వీటిని ఇలా నానబోసేసుకొని మార్నింగ్ టైంలో ఈ పొట్టునంతా కూడా క్లీన్ చేసేసుకున్న తర్వాత హోల్స్ ఉన్నటువంటి బౌల్లోకి వేసుకొని వాటర్ లేకుండా వడగట్టి తీసుకోవాలండి. ఇప్పుడు జార్లోకి మినపప్పు అనేది మరీ ఎక్కువగా వేసుకోకుండా తగినంతగా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఫస్ట్ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనకి వాటర్ అవసరమైంది అనిపిస్తేనే ఓ రెండు స్పూన్లు వాటర్ని వేసుకోండి. పిండి గట్టిగా ఉంది కాబట్టి కొద్దిగా వాటర్ని వేసానండి. ఇలా వాటర్ని వేసుకుని పిండిని స్మూత్గా గట్టిగా గ్రైండ్ చేసుకోవాలండి. పిండిని లూజ్గా ఏమాత్రం గ్రైండ్ చేసుకోకూడదు. ఇలా మిగిలినటువంటి మినపప్పు అంతటిని కూడా స్మూత్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో టేస్ట్కి తగినంత సాల్ట్ని వేసేసుకొని పిండిని కనీసం అంటే ఐదు ఆరు నిమిషాల సేపు బాగా బీట్ చేసుకోవాలండి. ఇలా మనం కలుపుకునే దాన్ని బట్టే వడ అనేది పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా వస్తుంది. ఐదారు నిమిషాల తర్వాత చూడండి, పిండి అంతా కూడా ఇలా బాగా గుల్లగా తయారవుతుందండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత పిండిని ఒకసారి మనం చెక్ చేసుకుంటే కూడా తెలుస్తుంది. ఇలా వాటర్ వేసినటువంటి బౌల్లో కొద్దిగా పిండిని వేసి చూడండి. వేసిన వెంటనే పిండి అనేది పైకి తేలితే పిండి పర్ఫెక్ట్గా ఉన్నట్టు లెక్క అండి. చూడండి, పిండి అనేది పర్ఫెక్ట్గా ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. ఒకవేళ బేస్లో వెళ్ళి కూర్చుంది అంటే అది పర్ఫెక్ట్గా లేనట్టు. అప్పుడు మరో మూడు నాలుగు నిమిషాల సేపు పిండిని బాగా బీట్ చేసుకోండి. ఆ తర్వాత కూడా మళ్ళీ అలాగే ఉందంటే ఓ చిటికెడంతా వంట సోడా వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి చాప్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీర, అలాగే పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కల్ని వేసేసుకుని పిండిని మరోసారి అంత బాగా ఒకసారి మిక్స్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకుని ఆయిల్ అనేది మీడియంగా హీట్ అయి ఉండాలండి. ఇప్పుడు చేతికి తడిని అప్లై చేసుకోండి. వడని చేసే ప్రతిసారి కూడా మనము చేతికి తడిని అప్లై చేసుకుంటే వడ అనేది బాగా ఇలా రౌండ్గా బాగా నీట్గా వస్తుందండి. ఇప్పుడు మీడియంగా హీట్ అయినటువంటి ఆయిల్లోకి ఒక్కొక్కటిగా వడల్ని వేసేసుకోవాలి. కడాయికి సరిపడినన్ని వడల్ని వేసుకుని ఫ్లేమ్ అనేది లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి. మరి హై ఫ్లేమ్లో పెట్టేస్తే పైన అయితే ఫ్రై అవుతాయి, లోపలంతా కూడా లోపల పిండి అలాగే కుక్ అవ్వకుండా ఉంటుంది. ఇలా ఒకవైపు ఫ్రై చేసుకున్న తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుని వడలన్నీ కూడా ఇలా ఫ్రై అయ్యాయి కదండి. ఇప్పుడు వీటిని తీసేసుకోవడమేనండి. అంతేనండి. మిగిలినటువంటి పిండిని కూడా ఈ ప్రాసెస్లోనే మనం వడల్ని ప్రిపేర్ చేసుకోవాలి. వడల పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ప్రిపేర్ చేసుకోవటానికి ఇందులో ఉన్నటువంటి చిట్కాలండి. ఫస్ట్ మినపప్పుని మనం కనీసం అంటే ఆరు గంటల సేపు అయినా నానబెట్టుకోవాలండి. అంతేకాకుండా పిండి అనేది స్మూత్గా గట్టిగా గ్రైండ్ చేసుకోవాలి. పిండిని ఐదారు నిమిషాల సేపు బాగా బీట్ చేసుకోవాలండి. ఆయిల్ మీడియంగా హీట్ అయి ఉండాలి. మీడియంగా హీట్ అయిన ఆయిల్లో లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. అంతేనండి. ఈ టిప్స్ని ఫాలో అయితే Hotel style మినపవడల్ని ఎవరైనా కూడా పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీరు కూడా ఈ రెసిపీని ఓసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.